అన్న ప్రభా ఇక నువ్వు వచ్చినాక ఇవన్నీ నాకు ఎందుకు నాయనా అని ఆయన ముందర ఇట్లా ఇట్లా వంగవాడి ఇట్లా ఊపుకుంటూనే హాట్ అని తెంపేసిన దండ తీసి పక్కకెట్టేసిన, నా జేబులో ఉన్న నిమ్మకాయలు తీసి పక్కకెట్టేసిన, నా మొలతాడుకున్న తాయితలను తీసి పక్కకెట్టేసిన, నా పక్కల ఫోటోలు అండి, ఆయన పూజలు చేసే ఫోటోలు, ఆ ఫోటోలను తీసి పక్కకెట్టేసిన. ఇక అప్పుడు ప్రభా నా గతి ఏంది ప్రభా నేను ఏడుస్తున్నా. అప్పుడు ఆయన చేతితోటి ఈడ నన్ను ఇట్లా ముట్టిండు. ఆమేన్. ఆయన చెయ్యి ఈడ ఎప్పుడైతే ఇక్కడ ఇట్లా ఇట్లా తాకి ఇట్లా ముద్ర వేస్తున్నాడో, ఈ ఆయన చెయ్యి ఈడ తాకినప్పుడే ఈ పిక్కలో ఉన్న తాయిత ఇది ఇక్కడికి వెళ్ళి లేచి బియ్యమని ఇట్లా నా ముందరికి వెళ్ళి ఎగిరిపోయింది. ఇది ఇట్లా లేచి రెండు కలిసి ఎగిరిపోయింది. ఆమేన్, ఆమేన్. అట్లా వెళ్ళిపోయింది. వెళ్ళిపోయినాక ఇక నాకు బలం ఎంత వచ్చిందంటే ఈ ఆకాశానికి ఎగిరిపోయేటంత బలం వచ్చేసింది నాకు. ఇక నా దరిద్రం ఇది ఆడికి అది పుట్టింది. ఆయన ప్రభు ఉంటే అప్పుడు నా దరిద్రము. నేను అప్పుడు ఏడుస్తున్నా. ఇక అప్పుడు ఇక నా బాధ అంతా చెప్తున్నా ఆయనతోటి, ప్రభా నా గతి ఏంది, నా పరిస్థితి ఏంది, నా తల్లి తెచ్చింది, నా తండ్రి తెచ్చిండు, నా భూమి అమ్ముకున్నా, ఇల్లు అమ్ముకున్నా, ఇల్లు పడబడిపోయింది, అందరి ఎదుట నవల పాలైపోయినా, పిచ్చోళ్ళ రోళ్ళ మీద తిరిగి ఆడంటే ఆయన బట్టలు లేని బట్టల మీద సోయి లేకుండా పడిపోయినా, ఈ మాంత్రికుల విద్య ఏంది, ఈ దరిద్రం నాకేంది, ఈ శత్రువులు నాకెందుకు, ఈ బాధ నాకెందుకు ప్రభా, ఏందయ్యా నాకు పరిస్థితులు అని నేను ఏడుస్తున్నప్పుడు అప్పుడు ప్రభు అన్నాడు, ఇక నేను వచ్చినా నీకు నేనున్నాను చెప్పండి. దేవునికి స్తోత్రం, ఆమేన్. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఆ ప్రభు నన్ను తోడుండి నడిపిస్తుంది. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. అప్పుడు నేనున్నా అన్నప్పుడు ఇక నేనన్నా, నువ్వు ఉన్నావు కదా ప్రభా, నువ్వుంటే మరి నాకు సంతానం ఈ ప్రభా అని అడిగిన. ఆమేన్. అన్నప్పుడు ఆ ఫస్ట్ ఆ దేవుడు వచ్చినప్పుడు ఇట్లా ఊగుతున్నప్పుడు మా భార్య ఆట నిద్రపోయి పండింది కదా, టిక్కర్ బొట్టు ఇక్కడ పెట్టుకుంది మా భార్య. ఇక్కడ నెక్స్ట్ పెట్టుకుంటే ఆడపిల్ల టిక్కర్ బొట్టు ఆ ఊకుంటే ఇట్లా ఊకుంటేనే ఆ ఫోటోలను తీసేసినాక మా భార్యకున్న ఇట్లా బొట్టు ఎడమ చేతితో ఇట్లా దేవుడు తీపిచ్చేసాడు. నష్ట బొట్టు తీపిచ్చేసి ఇట్లా గోడ కట్టేసేసిన బొట్టు. ఆమేన్. అప్పుడు దేవుడు నేను అడిగిన నాకు సంతానం ఏ ప్రభా అని అంటే అప్పుడు దేవుడు నా చేయి తీసుకుపోయి మా భార్య కడుపు మీద మోపిండు అయ్యా. ఆమేన్. మా భార్య కడుపు మీద మోపితే నేను అనుకుంటున్నా, నా చెయ్యి నేను నా భార్య కడుపు మీద మోపితే నాకు ఈ సంతానం ఏమవుతారు ప్రభా, నీ హస్తాన్ని మోపు అంటే దేవుడు అన్నాడు, ఇద్దరు కమలు నీకు అన్నాడు. ఆమేన్. ఇక నేను ఏడుస్తా ఉన్నా, దేవునికి స్తోత్రము. ఇక ఆయన నా ఈ కుడి భుజం మీద ఈ చేయి పెట్టింది, ఇట్లా ఇట్లా పట్టుకుని ఇటు ఈ గాలి మీద కూర్చుందిగా ఇట్లా పట్టుకున్నాడు. ఇట్లా పట్టుకొని ఇట్లా మీదికి లేపుతుంటే నేను అనుకున్నా నన్ను పూర మొత్తం మీదికి లేపుతున్నా నేను అనుకున్నా. ఆమేన్. నన్ను లేపుతుంటే అసలు ఈ ఈ నా శరీరము మోకాళ్ళ మీద కూర్చొని ఇట్లే ఇట్లా ఇట్లా ఒరిగిపోయింది. ఏమిటి ఒరిగిపోయింది? గోడకి ఇట్లా ఒరిగిపోయింది నా బాడీ. అప్పుడు నా ఆత్మ ఏం చేసింది తెలుసా? అల్కా మీదకి దేవుడు లేపేసాడు. ఆమేన్. దేవుడు నా ఆత్మ మీదకి లేపి హా అని నా బాడీని ఒకటి నేను చూసుకున్నా, నా బాడీ ఇట్లా పడిపోయింది. అప్పుడు నేను చూసుకొని ఇక కన్ను మూసి ఒక కన్ను తెరిచినంత సేపటికే నన్ను ఆయన రాజ్యం తీసుకెళ్ళిపోయాడు. హల్లెలూయా, ఆమేన్, ప్రైజ్ the lord. ఆయన రాజ్యము తీసుకొని అక్కడ వెళ్ళిపోయిండు. మరి అక్కడ చూస్తే నాకు చెప్పనీకి వర్ణించనీకి నా చేత కాదు. ఆ సింహాసనం ఉంది అక్కడ. ఆ ఉరుముతుంటే మెరుపు మెరుస్తుంటే ఎట్లా మంట మండుతుంటుందో అట్లా ఉన్నది. తెల్లగా ప్రకాశిస్తున్న దేశం ఉంది. ఆయన పాదాల కాడని మెరుపులు మంటలు మండుతున్నట్టు స్థలం ఉంది అక్కడ. దేవుని స్తోత్రం. ఆ ఎంత అంటే కనీసం అంటే వర్ణించలేను ఆ స్థలం ఎంత దూరం ఉందో చెప్పలేను. కానీ ఆయన పాదము, ఆయన పాదాలకున్న ఒక తెల్లని వస్త్రం అక్కడైతే ఇట్లా ఉన్నది, అది అల్లాడుతుంది గాలికి అన్నట్టు. దేవునికి స్తోత్రం. ఆయన పాదాల ముందల అందరూ రెక్కలు ఉండయి. కొన్ని రెక్కలు, రెండు రెక్కలు నాలుగు రెక్కలు ఉన్నట్టుండే వాళ్ళకు. రెండు రెక్కలు ఇట్లా కప్పుకున్నారు, రెండు రెక్కలతో ఇట్లా ఎగురుతున్నారు. ఈ ఎక్కడ చూడు వరిసేను గాలి పెడితే కోతకొచ్చి ఊగుతుంటారు చూడు, అట్లా జనము అందరు చేతులు ఎత్తిండ్రు. ఆ యేసుక్రీస్తు యేసుక్రీస్తు యేసే క్రీస్తు అని పొగుడుతున్నారు. కానీ ధనులు ఇప్పుడు మన అందరం ఉంటే కొందరు సన్నగా కొందరు దొడ్డిగా, వాళ్ళు అక్కడ కూడా అట్టే ఉన్నాయి ధనులు. ఎవరి ధనులు వాళ్ళవే అక్కడ. దేవుని స్తోత్రం, ఆమేన్. అందరు చేతులెత్తి ఊగుతున్నారు. ఆ ఆనందము, ఆ సంతోషము అని మీరు నమ్ముతారో కానీ ఆడిపోతే ఎంత బలం ఉంటుందంటే అంత బలం ఉంటుంది అక్కడ. దేవుని స్తోత్రం. అది ఎవరికైనా బలం వస్తుంది. ఆయన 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 గాలి, ఆయన శక్తి వస్తుంటుంది అక్కడ. దేవుని స్తోత్రం. అప్పుడు ఆయన పాదాల కాడ మనసులో చిన్నగా ఒక చీమలాగా కనిపిస్తుంది అక్కడ. చీమలు ఉంటాయి చూడు, గండి చీమలు, గండి చీమలు పోతాయి కాబట్టి అప్పుడు అట్లా కనిపిస్తా ఉంది అక్కడ ఆయన పాదాల కాడ. అంత ఆయన బొటమెనేలు, ఆయన ఆయన పాదమే గంత ఉంది అక్కడ. దేవునికి స్తోత్రం. అప్పుడు నా మనసుకు చాలా ఆ మందిరాంతా చూసి నేను నోరు తెరిచిన. ఎందుకు ఆ దర్శనం నాకు చూపించిన అంటే, నేను మా తమ్మునితో ఒకప్పుడు వాదన పెట్టుకున్నా. ఏమని పెట్టుకున్నా? ఈయన ఉండడు అక్కడ, ఈయన లేడు, ఈయన ఎంత దేవుడు, ఈయన ఎక్కడి దేవుడు, అసలు ఈయన చరిత్ర ఏంది అని నేను చిన్నగా నా మనసులో హింసించి చిన్నగా చూసిన. ఎవరిని? యేసు ప్రభుని. ఆమేన్. నేను స్వర్గంలో ఈయన ఉండడు, ఏరాయన ఉంటాడని చెప్పిన. కానీ దేవుడు అక్కడ నన్ను చూపించాడు, అందరికి ఇట్లా చూపించాడు. సుర్రా మూర్ఖుడా, ఇక్కడ ఎవరు చూడని చూపించాడు. దేవుని స్తోత్రం.
అక్కడ చూస్తే ఒక్కడు కూడా ఆయనని ఆరాధించకుండా కూర్చున్న మానవాడు ఒక్కడు లేడు అక్కడ. దేవుని స్తోత్రం. అందరూ ఏంది ఎగురుతున్నారు, గంతులు గంతులు, చిన్నపిల్లలు కూడా గంతులు వేస్తారు. అట్లా ఎగురుకుంటా ఏసే క్రీస్తు ఏసే క్రీస్తు అని ఎక్కడ చూసినా జన సంఘం ఉంది కానీ ఏమి ఇంకా కనిపిస్తుంది. ఎక్కడ చూడు జనమే ఉంది అక్కడ, కానీ ఏమి కనిపిస్తుంది అక్కడ. ఆమేన్. అందరు ఇట్లా చూపించి ఒకసారి ఆయన పాదాల దగ్గర తిప్పినాడు కానీ ఆయన ఒక్కసారి ముఖం అయితే నిజ స్వరూపం ఆడ చూడలేదండి. దేవుని స్తోత్రం. ఆయన పాదాలు ఒకటి చూసిన ఆయన నిజంగా ఆయన ఆయన చూసి ఆయన బతకారు అంటారు కదా మాట, నిజానికి ఉండొచ్చు అనుకుంటా. అంత శక్తి అంటే వాళ్ళు చూస్తున్నారు, ముందర ఉన్న వాళ్ళందరూ ఎగురుతున్నారు, చూస్తున్నారు. ఆయన నిజ ఒక్కడే దేవుడు అక్కడ, ఏసే క్రీస్తు అంటారు. అందుకే వాళ్ళు ఏమంటారు, ఏసే క్రీస్తు అంటారు వాళ్ళు. దేవునికి స్తోత్రం. అప్పుడు చూసి అయ్యో ప్రభువా, చివరికి నేను వైకుంఠం వచ్చిన, ఈ పర స్వర్గానికి వచ్చినా కదా, పరలోకం వచ్చినా కదా ప్రభువా, అయ్యయ్యో నేను ఎంత దరిద్రుని కదా ప్రభువా, నా పాపం ఆయనతో పాపాత్కుడే లేడు ప్రభువా, నేను పరలోకంలో ఈయనెక్కడో, ఈయనకు బలం లేదు, ఈయన ఏడ ఉంటాడని నేను దూషించిన ప్రభువా, ఇక్కడ నీవే ప్రకాశిస్తున్నావా స్వామి, ఇదే నాకు సంతోషం అయ్యా, ఇక నీ పాదాల వద్ద నేనుంటా, ఇక్కడనే నేను స్తుతించుకుంటే ఇక్కడ నేను ఉంటా ప్రభువా అని నా మనసులో మళ్ళీ అనుకుంటున్నా. ఒకసారి అందరూ చూపించిన ఇట్లా దేవునికి స్తోత్రము. ఇక మళ్ళీ ఆ చేయి ఇట్లా జాపింది, కిందికి జాపం, కిందికి దించింది, నాకు జాపకం ఉంది. ఆమేన్. మళ్ళీ కన్ను రెప్ప మూసి కన్ను రెప్ప తెరిచినంత సేపట్ల ఒక్క నిమిష సెకండ్ రెండు సెకండ్లలోనే మళ్ళీ తీసుకొచ్చి చేసిన ఆయన మళ్ళీ నా ఆత్మని నా బాడీలో కూర్చోబెట్టిండు. నా బాడీలో కూర్చొని అయ్యో ప్రభువా అయ్యో ప్రభువా అని అంటుండా నోరు మూసేసిండు. ఆమేన్. నా నోరు మూసేసిండు. యేసు ప్రభువా యేసు ప్రభువా యేసు యేసు అని ఉరుకుతూనే ఉన్నా. రోడ్డు పోటీ ఇంటికి వెళ్ళి ఆ గుడిసెలకి వెళ్ళి బయటికి వెళ్ళినా రోడ్డు పోటు ఉరుకుతున్నా, అక్కడ ఉరుకుతున్నా, ఇక్కడ ఉరుకుతున్నా, ఎక్కడ బా ఎక్కడ బా ఎక్కడ బా ఎక్కడ బా యేసు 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 అంటున్నా. కానీ నన్ను రోడ్డు పోటు రాత్రి అప్పుడు పన్నెండు అయింటుంది మొత్తానికి, ఎవరు తిరుగుతలేరు. నిజానికంటే ఎవడన్నా చూసినా కానీ భయపడి ఉంటాడు. నాకు అప్పుడు ఇంటికి ఉండే, నాకు నిజానికంటే అప్పుడు మేము మాట్లాడేవారం కదా, ఇంతవరకు నాకు ఇంటికి ఇంత పొడుగు జుట్టు ఉండే నాకు అప్పుడు. ఆ చీకటి ఎంటికలు జుట్టు ఎదరపోసుకున్న ఓ లుంగి అంకి నాకు ఇప్పుడు ఇప్పుడు ఇలాంటి పాయింట్లు నాకు అప్పుడు తెలియవు అసలు. మీరు నమ్ముతా నమ్మి పాయింట్ దొరుకుంటే నాకు పిచ్చి పుట్టేది, అసలు పాయింటే నాకు తెలియకపోయేది. కట్టుకుంటే పంచ, వేసుకుంటే లుంగి తప్ప నాకు ఏం లేదు. ఆమేన్. అలాగా నేను రోడ్డు పోటీ ఉరికి ఎక్కడ ఉరికినంటే మా తమ్ముడు ఏడైతే నాకు దూరంగా వ్యతిరేకంగా పోయి వేరే దాని ఒక నాలుగు పాయల బండి ఉంటుంది, అదే చాయ్ బండిలో, ఆ బండిలో వండుకుంటాడు అనమాట. కానీ ఇక మా దత్తన వండుకోకుండా తిడుతుంటే కొట్ట మేము ఎప్పుడు కొట్టాడుకుంటుంటే వాడు ఉండకుండా మా దత్తన పోయి వాడు పోయి ఒంటరిగా వండుకుంటుండే. కానీ బైబుల్ మాత్రం మన తాను ఎప్పటికీ నెత్తి కింద బ్యాగ్ పెట్టుకుని పట్టుకుంటుండే. ఇక అదే చీకట్లో నేను వాని తాను గురికేసాను మా తమ్ముతానికి. అమ్మాయి వాడు పన్నెండు ఆడిపోయితే వాడు కొట్టిన కొడితే వాడు దిగ్గున లేచి చూ చూ అని వాడు భయపడిపోయిండు. అప్పుడు నేను అన్నా, యేసు యేసు క్రీస్తు యేసుక్రీస్తు యేసుక్రీస్తు అని నేనంటే వాడు నా ముఖం చూస్తుండు, ఏమైందిరా బాబు మా అన్న మంత్రాలు నేర్చుతుండే, ఏదో పిచ్చి లేచిపోయింది మా అన్న. కానీ వాడు ఊరికే చూస్తుండు, ఏమైందన్నా ఏమైందన్నా వాడు అంటుండు యేసుక్రీస్తు యేసుక్రీస్తు అని నేను అంటున్నా. వానికి అర్థం కాలేదు. ఇంకా అప్పుడు వాని స బ్యాక్లో ఉన్న బైబుల్ తీసుకుని ఇక మళ్ళీ వెనక్కి మళ్ళీ మళ్ళీ నా గుడిసె కాడికి నేను చేసిన. ఆమె గుడిసె కాడికి వచ్చి బైబుల్ పట్టుకుని ఏడ్చిన, ప్రైజ్ the lord. ఎందుకంటే తెలవక దూషించిన, నువ్వు నిజమైన దేవుడు కావనుకున్నా ప్రభా, ఇలాగ నువ్వు మాట్లాడతావని నేను అనుకోలేదు, ఇలాగ నీ రాజ్యం ఉందని నేను అనుకోలేదు, నువ్వు నిజమైన దేవుడు, సత్య దేవుడు అని. అప్పుడు రాత్రంతా మోకాళ్ళ మీద కూర్చొని బైబిల్ పెట్టుకొని కన్నీరు బైబిల్ మీద పడితే తుడుచుకొని తప్పులు ఒప్పుకొని ఏడుచుకుంటా ఏడుచుకుంటా అట్లే ఆ బైబిల్ మీద నెత్తి పెట్టి మొక్కకుండా అట్లే పండుకున్నా. ఆ పొద్దుగాల ఐదు గంటల కల్లా మబ్బు మబ్బు చీకటి రాగానే మా తమ్ముడు వచ్చేసి, మూడు రూపాయల బండి ఉండే అప్పుడు రిక్షా వానికి, మూడు రూపాయల బండి మీద వచ్చేసి మా భార్యను లేపిండు. ఏమైంది వదినా, రాత్రి అన్న అట్లా వెనకెళ్ళి పోసుకొని యేసుక్రీస్తు యేసుక్రీస్తు అనుకుంటూ వచ్చిండు, ఏమైంది ఏమైంది అని మా తమ్ముడు మా భార్య. అప్పుడు మా భార్యకి మేలుకు వచ్చింది, లేచి అయ్యో ఏమైందయ్యా ఏమైందంటే, ఇటు నాతో మా అన్న వచ్చేసి నా తానికి ఇట్లా బైబిల్ తీసుకొని వచ్చిండు, ఏమైంది ఏమైంది అన్నాడు. ఏమయ్యా నేను చచ్చిపోతున్నా చచ్చిపోతున్నా అంటున్నా మీ అన్న అన్నాడు. ఇక నన్ను లేపిండు. మరి ఏమైనా ఏమో మీ అన్నకు అని చూస్తే మెడకుండా తాయిత తీసి పక్కకెట్టేసిన, నూట ఎనిమిది పూసల దండ తీసి పక్కకెట్టేసిన, నిమ్మకాయలు తీసి పక్కకి, ఆ ఫోటోలను తీసి కుప్ప పెట్టేసిన. ఏమైందయ్యా ఫోటోలను తీసి పక్కకెట్టు, ఏందో దండ తీసి పెట్టేసిండు, ఏమైంది చేసిండో ఏమో మీ ఏమైందో తెలియదు అంటే లేపు లేపు అన్నాడు. మా తమ్ముడు లేపు అనుకో, అప్పుడు మా భార్య చూసి లేవయ్యా వెంకటయ్యా లేవని నన్ను లేపు. దిగ్గున మీదకి లేచిన, ఈ కన్నీరు కన్నీ అవుతుంది, ఈ కన్నీరు కన్నీ అవుతుంది, ఇట్లా ఊగుతుందా ఇట్లా వణుకుతుందా ఇట్లా చూస్తున్నంతే, కానీ మాట అయితే వస్తలేదు. ఆమె మాట అయితే వస్తలేదు. ఏమైంది నీకు ఎట్లా ఏమైందంటే యేసుక్రీస్తు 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 అని చెప్తున్నా అంతే. ఆడు అన్నారు కదా యేసుక్రీస్తు అని, నేను అదే మాట అంటున్నా. నాకు ఇంకా ఏం కథ తెలియదు, ఇది ఒకటి తప్ప యేసుక్రీస్తు తప్ప నాకు ఏం నేర్పలేదు దేవుడు. ఇది ఒకటి ఇప్పుడు అందుకొరకే ఇప్పటికైనా ఈ ఏడాది చెప్తే యేసుక్రీస్తు సంగం అని చెప్తాం, దేవునికి స్తోత్రం. ఆ సంగ ఆ మాట పట్టుకుని ఇప్పుడు చెప్తానే స్తోత్రం. ఆమె యేసుక్రీస్తు అంటుడే. ఇక మా భార్య చూసి ఇక అయిపోయిందయ్యా నువ్వు పిచ్చోడు అయిపోయినావు, ఏమో చేసిండు నీకు, నూరు కట్టు కట్టేసినట్టున్నారు, పిచ్చోడేలయ్యా మీ అన్న, ఇక అయిపోయింది మీ అన్న పని అన్న. ఏమైంది ఏమైందా అని ఇక వీళ్ళు వేసే వరకు అందరూ గుంపు కట్టుకొని వచ్చారు మా ఇంటి ముందరికి. ఏమా ఏమైంది ఏమైంది, వెంకటాయ పిచ్చోడు అయిపోయాడు, వెంకటాయ పిచ్చి లేచిందంటే వెంకటాయ పిచ్చి లేచిందంటే అరే రే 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 ఇక నేనేం చేయాలని ఒక సిమెంట్ సంచి తీసుకున్నా, ఆ లేచి ఊగుకుంటా ఆ పోటువలు పచ్చి కొబ్బరికాయ అన్ని కట్టి అన్ని ఇప్పిన సంచిలో పోసిన తాయితలు పోటువలు అన్నీ లేసేసి మా తమ్మునికి చెప్పిన పారేసి రాపో, నీళ్ళు వారేసి రాపో అని చెప్పేసి.
ఆమేన్. వాడు ఒకసారి నా రెండు కళ్ళకు దేవుడు వాని రెండు కళ్ళు పెట్టి చూపించిండు. దేవుని స్తోత్రం. ఆ రెండు కళ్ళలో చూసి నా కళ్ళు చూసి వాడు కిలుక్కుని ఒకసారి నవ్విండు. నవ్వి బల్లమని ఏడ్చిండు వాడు. ఏడ్చి వాడు రిచ్చ మలుపుకొని అది తీసుకొని కాళ్ళకాడ పెట్టుకుని ఇదే సమయం బాగుంది బాబా అని పోయి నూరికేసిండు వాడు. పోయి ఇప్పుడు మనం వస్తుంటే ఏటి దాటిన చూడు ఇప్పుడు ఆ కాలువ నీ వల్ల పారేసేసి ఆ ఏటి వేసినా చెత్త ఎక్కడ వేసినా నాకైతే తెలియదు, ప్రయత్నం నేనైతే చూడలేదు, ఎన్నో వారేసింటాడు వాడు. ఇక వాడు పోయి నేను ఏ పాస్టరమ్మని ప్రార్థన పెడితే నేను పోయి సారా పాకెట్ తాగి ఆమె తిట్టాను, మళ్ళీ ఆ పాస్టర్ అమ్మని తోలుకొని వచ్చేసాడు వాడు. అదే పొద్దుగాల వాడు వచ్చేవరకు మందంతా గుంపు కొట్టి ఒక ఆయన ఫోటో తీసుకుని కూడా వార్తా పేపర్లో కూడా ఫోటో తీసుకుపోయాడు. ఒక వ్యక్తి తాగి తాగి పిచ్చోడని కూడా చెప్పి కూడా పేపర్లో కూడా వేసాడు నా గురించి. అప్పుడు వార్తా పేపర్లో వేసాడు. ఇక బస్తీలో మా గుడిసెలో వచ్చి ఏ ఎక్కడా పిచ్చోడు అయిపోయింది, ఎక్కడా పిచ్చోడు ఏదేదో వాడుకుంటున్నాను దృష్టి. నేను పిచ్చోని గాను మంచోనే దేవుడు వచ్చినా నేను చెప్తున్నా. ఏంటంటే నా నోరు ఒకటి వస్తుంది. ఆమేన్. శుక్రవారం రోజు రాత్రి దర్శనం ఇచ్చిన దేవుడు. ఇక ఆయన దోలుకొని వచ్చి ఆయన నా దానికి వచ్చి చూసినట్టు అమ్మో ఇయ్యనా ఏం సీను మీ అన్ననా వైపు బాగా భయంకరుడు కదా అంటున్నాడు. ఆయన చూసి ఇంకా నేను ఏడుస్తా ఉన్నా. ఇవన్నీ ఎంటికలు ఇట్లా ఏదో వస్తున్నా, ఇట్లా ఎంటికలు ఉండే నాకు బాగా. ఏమైందన్నా చెప్పు అంటున్నా.